ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం. సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. కాబట్టి మనం చూస్తా వచ్చాం సమయము సమీపించినది అని. ఈ సమయము సమీపించినప్పుడు ప్రభు మనకి చెప్తా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, యోహాను ద్వారా మనకేదైతే ప్రవచన వాక్యములు అనుగ్రహిస్తూ వచ్చాడో ఈ ప్రవచన వాక్యాలు చదివేవారు వాటిని విని వ్రాయబడిన సంగతులన్నిటినీ గైకొనే వారు ధన్యులు అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం ధన్యులంగా చేయబడాలంటే మనం చేయాల్సినటువంటిది ఏంటంటే గైకొనాల. గైకొనటము అంటే ఆచరించటము లేదా అనుసరించటము అనేది, లేదా మన హృదయములో భద్రపరచుకోవటము అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనం చూస్తే గనక ఏ విషయాలు మనం గైకొనాలి అనేటటువంటిది కొన్ని విషయాలు వ్రాయబడతా ఉన్నాయి. వాటిని మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం. ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏవి మనం గైకొనాలి అంటే ఆయన యొక్క ఆజ్ఞలు గైకొనాలి అనేది మనం చూస్తాం. అందుకే మనం చూస్తే యోహాను సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూస్తాం ఐదవ వచనం. యోహాను సువార్త ఇరవై క్షమించండి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం.
ప్రేమించిన యెడల
మీరు నన్ను ప్రేమించిన ఎడల
ఆజ్ఞలు గైకొందురు
నా ఆజ్ఞలను గైకొందురు అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తా ఉన్నాం.
గైకొందురు.
పద్నాలుగవ అధ్యాయము
పదిహేను.
పదిహేనవ వచనములో మనం చూస్తా ఉన్నాం, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గై. కాబట్టి ఆయన ఆజ్ఞలు గైకొనాలా. ఆయన ఆజ్ఞలు మనం ఎప్పుడు గైకొంటాము అంటే ఆయనను ప్రేమించినప్పుడు.
ప్రేమించిన
కాబట్టి మానవులంగా సహజంగా ఎప్పుడు మనం మాట వింటాము అంటే సహజంగా ఒకటి ప్రేమించినప్పుడు మాట వింటాము, రెండవది భయపడినప్పుడు మాట వింటాం. కాబట్టి ప్రభు ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే మీరు నన్ను ప్రేమించిన ఎడల అంటా ఉన్నాడు. ప్రేమిస్తే నా ఆజ్ఞలను గైకొంటారు. ఒకవేళ ఇరవై నాలుగో వచనం కనుక మనం చదివితే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. కాబట్టి ప్రేమించి, అందుకే ఇరవై మూడో వచనంలో కూడా తిరిగి ఆ మాట మనం చదువుతాం. ఏమనంటే, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేస్తాం. కాబట్టి మనం గనక ప్రేమిస్తే, ప్రభువుని ప్రేమిస్తే ఆయన మాట వింటాం. ఆయన మాట వినటం ద్వారా తండ్రి కూడా ఆయన్ని ప్రేమిస్తాడు. ప్రేమించిన కారణం చేత మేము వచ్చి ఆయన యొద్ద నివాసము చేస్తాం. ఒకవేళ ప్రేమించకపోతే, అంటే ఆజ్ఞలు గనక గైకొనకపోవటం, ఆజ్ఞ గనక గైకొనటం లేదు అంటే దాని అర్థం ఏంటిది అంటే మీరు నన్ను ప్రేమించటం లేదు. అంటే ప్రేమించటం లేదంటే మీలో నా ఎడల ప్రేమ లేదు అనేది మనం అక్కడ చూస్తాము. కాబట్టి దేవుని వాక్యములో మనం ఇక్కడ చదువుతా ఉన్నటువంటి మాట ఏంటంటే, ఒకడు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారు. ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయండి? ఆజ్ఞలు పది కదా, ఆజ్ఞలు పది ఉన్నాయి అనేది మనం చూస్తాం. అయితే కట్టడలు, శాసనాలు అనేటటువంటివి ఆరు వందలు ఉన్నాయి బైబిల్లో. కట్టడాలు, శాసనాలు, న్యాయ విధులు ఇవన్నీ కూడా ఆరు వందలు ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే రండి చూద్దాం. మొదటి రాజుల గ్రంథంలో రెండవ అధ్యాయము మూడవ వచనములో అక్కడ వ్రాయబడతా ఉన్న మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించి
కాపాడి ఆయన మార్గములను అనుసరించి
నీవు ఏ పని పూనుకొనును ఎక్కడ తిరిగినా
ఆ ఎక్కడ తిరిగినను అన్నింటిలో వివేకముగా నడుచుకొందువు.
వివేకంగా నడుచుకొని మోషే ధర్మశాస్త్రంలో రాయబడిన
మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడిన దేవుని కట్టడలను ఆయన నియమించిన ధర్మమంతటిని ఆయన న్యాయ విధులను శాసనములను గైకొనుము.
దేవుని కట్టడలను ఆయన నియమించిన ధర్మమంతా ఆయన న్యాయ శాసనములను
కాబట్టి రెండవదిగా మనం ఏమి గైకొనాలంటే ఆయన నియమించిన కట్టడలు, శాసనాలు, న్యాయ విధులు, ధర్మము, ధర్మమంతటిని మనం గైకొనాలి. కాబట్టి ఆజ్ఞలు పది, ఇక్కడ వ్రాయబడి ఉన్నటువంటి కట్టడలు, న్యాయ విధులు, ధర్మ విధులు, శాసనాలు ఇవి దేవుని వాక్యంలో ఆరు వందలు ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి వాటిని అంటే ఇవన్నీ ప్రభు మనకి ఇవ్వటము ద్వారా మానవుని యొక్క జీవితంలో కుడికి కానీ ఎడమకి కానీ తొలగిపోకుండా దేవుని ప్రేమిస్తూ ఆయన యొక్క మాట వింటూ నిత్య జీవార్థమైనటువంటి ఆ యొక్క పరలోక ఆశీర్వాదములో నీవు నేను ప్రవేశించాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తాము. మూడవదిగా గనక మనం చూస్తే ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనం చదివితే ఏమి గైకొనాలి అంటే ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఎట్లనగా
ఎట్లా యెహోవా అబ్రాహామును గూర్చి చెప్పినది.
ఎట్లనగా
యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది
యెహోవా అబ్రహామును గురించి చెప్పినది
అతనికి కలుగు చేయనట్లు
అతడికి కలుగజేయనట్లు
తన తర్వాత తన పిల్లలను
తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును
తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు
నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు
యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు
అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరి.
నేను అతన్ని ఎరిగి ఉన్నాను ఎరిగి ఉన్నానని.
కాబట్టి మూడవదిగా మనం దేనిని గైకొనాలంటే ఆయన మనకేదైతే మార్గాన్ని బోధిస్తూ వచ్చాడో దానిని గైకొనాలి అనేది దేవుని యొక్క వాక్యములో మనం చూస్తాం. అది దేవుడు అంటా ఉన్నాడు అబ్రాహాము గురించి, అబ్రహాము గురించి అంటాడు, అబ్రహాము తన తరువాత తన పిల్లలు దేవుని యొక్క మార్గాన్ని గైకొనేటట్లుగా చేస్తాడు అనేది నేను ఎరిగి ఉన్నాను అంటా ఉన్నాడు. నేను ఎరిగి ఉన్నాను అంటా ఉన్నాడు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు దేవుడు కూడా నీ గురించి ఏమి ఎరగాలి అని అనుకుంటా ఉన్నాడు అంటే, లేదా మన గురించి ఏమి ఎరగాలి అని దేవుడు అనుకుంటా ఉన్నాడంటే, మన పిల్లలు మన తరువాతి మన తరము వారు దేవుని యొక్క మార్గాన్ని గైకొనేవారుగా ఉండునట్లుగా ఎరగాలి అనేది ఆయన యొక్క ఉద్దేశంగా మనం చూస్తూ ఉన్నాం. ఆ కారణం చేతనే అనేక పర్యాయాలు మనం దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడతా ఉన్నాం. మనము దేవుని ఇంటికి వస్తూ ఉన్నాం, దేవుని సన్నిధిలో చేరి ఆరాధన చేస్తూ ఉన్నాం. అయితే మన పిల్లలు ఎక్కడ? మన పిల్లలు ఎక్కడ? మన పిల్లలు ఏదో టీవీలకి అతుక్కుపోయి ఆ సీరియల్లో సినిమాల్లోనే ఉంటే దేవుడు ఏ రీతిగా నీ తరువాత నీ తరము దేవుని మార్గాన్ని ఎరుగుతుంది అని ఎరగగలుగుతాడు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మూడవదిగా ఆయన మార్గాన్ని మనము మాత్రమే కాకుండా మన తరువాతి తరము కూడా గైకొనాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తాం. అందుకే దేవుడు చెప్తూ వచ్చాడు, నేనే మార్గమును సత్యమును జీవము. అందుకే మనం కీర్తన గ్రంథంలో కూడా చూస్తాం, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు. కాబట్టి ఆ వెలుగై ఉన్నటువంటి ఆ మార్గం, ఆ త్రోవలో నీవు నడవాలా, నీ బిడ్డలు నడవాలి అనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తాము. మనం ప్రార్థించి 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 బిడ్డల్ని కన్నా తర్వాత దేవుని మార్గంలో మనం నడిపించలేకపోతే ఎంత విచారకరం, ఎంత విచారకరం. అందుకే హన్నా జీవితాన్ని మనం చూస్తే హన్నా ఎంతగా దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతూ వచ్చింది, కన్నీరు కారుస్తూ వచ్చింది అంటే, తనకు పుట్టినటువంటి ఆ బిడ్డ పాలు విడిచే పర్యంతం తన యొద్ద ఉంచుకొని దేవుని సన్నిధికి తీసుకొని వచ్చినప్పుడు అక్కడ వాడు మ్రొక్కెను అనేటటువంటి మాట మనం చదువుతాం. అక్కడ సమూయేలు దేవునిని మ్రొక్కెను అనేది. ఆ రీతిగా మనము మన తదనంతర తరము ఉండాలనేది, ఆ రీతిగా దేవుని మార్గాల్ని గైకొనాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తా ఉన్నాం. మూడవదిగా నాలుగవదిగా గనక మనం చూస్తే లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని గనక మనం చదివితే, లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని గనక మనం చదివితే,
చెప్పుచుండగా
ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ
సమూహములోనున్న ఒక స్త్రీ ఆయన చూచి,
ఒక స్త్రీ ఆయనను చూచి
నిన్ను నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన సమస్త స్థానములను ధన్యములైనవి కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని
ఆ ఆ ధన్యములైనవి ఆ ఆయన అవును గాని దేవుని వాక్యము విని దాయి దానిని గైకొనువారు మరి ధన్యులని చెప్పాను.
దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులని.
కాబట్టి నాలుగవదిగా మనం ఏం చూస్తామన్నమాట, దేనిని గైకొనాలి అంటే దేవుని వాక్యాన్ని విని దానిని గైకొనువారు మరీ ధన్యులు అనేది అక్కడ వ్రాయబడతాం. ఏదో మనం వినటం మాత్రం వినటం కాదు కానీ, విని వదిలివేయటం మాత్రం కాదు కానీ దానిని గైకొనాలి అనేది మనం చూస్తాం. అందుకే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తే గనక నీ వాక్యమే నన్ను బ్రతికించెను అనేది మనం చూస్తాం. కాబట్టి అందుకే నీ నోట నుండి వచ్చు ప్రతి మాట వలన నేను జీవిస్తా ఉన్నాను అనేది మనం చూస్తాం. కాబట్టి ఆయన వాక్యము విని మనం భద్రం చేసుకోవటం ద్వారా మనము జీవము కలిగిన వారంగా ఉంటాం. మనలో మరణపు వాసన లేకుండా ఉంటుంది. కనుక అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే నీ వాక్యము నన్ను బ్రతికించు. కాబట్టి ఏదో భౌతికంగా బ్రతుకుతా ఉన్నటువంటిది దేవునికి ఇష్టమైంది కాదు, కానీ భౌతికంగా బ్రతకటముతో పాటుగా ఆత్మీయంగా కూడా నీవు బ్రతకాలి అనేది దేవుని ఆశ. ఆత్మీయంగా కూడా నీవు బ్రతికినప్పుడే నీవు దేవుని మందిరానికి వచ్చినా, నీవు దేవుని వాక్యాన్ని చదివినా, నీవు ఇంటుండి ప్రార్థన చేసినా కానీ దానికి సార్థకత ఉంటుంది. ఒకవేళ నీవు భౌతికంగా బ్రతుకుతూ ఆత్మీయంగా చస్తే దాని వలన దేవునికి ఏమాత్రము సంతోషం లేకపోగా నీకేమాత్రము ఉపయోగకరమైనదిగా ఉండదు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత మనం గనక గమనిస్తే ఐదవదిగా కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము పదిహేడవ వచనం గనక చూస్తే, కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము పదిహేడవ వచనం గనక మనం గమనిస్తే, ఆయన నిబంధనను మనము గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించుకొని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములో నిలుచును.
ఆయన నిబంధనను గైకొని ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద యెహోవాయందు కృప యుగ ఆయన నీతి వారి పిల్ల పిల్ల తరములు
ఆయన నీతి వారి పిల్ల పిల్ల తరం వరకు నిలుచును. కాబట్టి ఆయన నిబంధన, ఆయన నిబంధన నూతన నిబంధన. అందుకే నూతన నిబంధన కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదకొండవ అధ్యాయంలో మనం చూస్తాం, ఇది నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన, నూతన నిబంధన.
దీనిలో దీనిలో మీరు పాలు పంపులు పొందినప్పుడల్లా మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. కనుక మనం వారం వెంబడి వారం ఎందుకు ప్రభు వల్ల మనం పాలు పంపులు పొందుతా ఉన్నామంటే ఆయన నిబంధన, ఆయన నిబంధన. రెండవదిగా ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకునేది ఆయన కొరకే. ఆయన్ని జ్ఞాపకం చేసుకోవటం అంటే దాని అర్థం ఏంటిది అంటే, ప్రభు ఎప్పుడైతే మన జీవితాల్లో జ్ఞాపకంగా ఉంటాడో అప్పుడు మన పాపాలన్నింటినీ మనం ఒప్పుకోగలిగిన వారంగా ఉంటాం. పాపము నుండి మనం విడుదల, విమోచన పొందగలిగిన వారంగా మనం ఉంటాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఐదవదిగా మనం గైకొనాల్సింది ఏంటిది అంటే ఆయన నిబంధన, ఆయన రక్తము వలనైన క్రొత్త నిబంధనను గైకొనాలి అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఆరవదిగా మనం గమనిస్తే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. ఆరవదిగా మనం గమనిస్తే ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం.
దేవుని ఆజ్ఞలను
దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు కనబడుతుంది.
యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును.
కాబట్టి ఐదవదిగా మనం ఏం చూస్తా ఉన్నామంటే యేసునందు యేసును గూర్చిన విశ్వాసం, యేసును గూర్చిన విశ్వాసం.
విశ్వాసం.
అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రికలో పదో అధ్యాయంలో మనం చదువుతాం ఏమంటే, నమ్మి విశ్వాసముంచువారు కదా. తొమ్మిదవ వచనం, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకుని. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడు సిగ్గుపడడని లేఖనము. కాబట్టి ఆయన యందు విశ్వాసముంచిన వాడెవడు కూడా సిగ్గుపడు. కారణం ఏంటిదంటే వాని జీవితంలో ఏముంటుంది? రక్షణ కార్యము జరిగించబడు. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మనం చూస్తా ఉన్నది ఏంటంటే ఐదవదిగా మనం ఏం చూస్తా ఉన్నామంటే విశ్వాసము అనేటటువంటిది మనం అక్కడ చూస్తా ఉన్నాం. విశ్వాసము అనేది మనం అక్కడ గమనిస్తాం. జెకర్యా గ్రంథం మూడో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము ఎనిమిదవ వచనం.
ప్రధాన యాజకుడైన యెహోషువ
ఏడో వచనమమ్మ దయచేసి. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరముల మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడు వగుదువు. మరియు ఇక్కడ నిలవబడు వారికి కలిగినట్లుగా నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకు ఇస్తాను. కాబట్టి ఇక్కడ మనం గైకొనాల్సింది ఏంటంటే, ప్రభు ఏదైతే మనకు అప్పగిస్తూ వచ్చాడో, ఏ బాధ్యత అయితే దేవుని సన్నిధిలో ప్రభు ద్వారా ఏ బాధ్యత అయితే నీవు నేను పొందుతూ వచ్చామో దానిని భద్రముగా గైకొంటే గనక ప్రభు అంటా ఉన్నాడు ఏమంటే, నా సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని నేను నీకు ఇస్తాను అంటా ఉన్నాడు. ఏ బాధ్యత అయినా కావచ్చు, మందిరాన్ని శుభ్రపరిచే బాధ్యత, చాపలేసే బాధ్యత, మందిరాన్ని కడిగే బాధ్యత, మందిరాన్ని ఊడ్చే బాధ్యత, లేదా వడ్డించే బాధ్యత, లేదా ఆకులెత్తేసే వారి బాధ్యత, ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. దేవుడు నీకు ఏ బాధ్యత ఇస్తే, దేవుడు నీకే తలాంతిస్తే, పాటలు పాడేది కావచ్చు, వాక్యం చెప్పేది కావచ్చు, సమయానికి వచ్చేది కావచ్చు, ప్రార్థన చేసేది కావచ్చు, అది ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆ రీతిగా నీ నా జీవితాల్లో మనము వీటిని గైకొనాలి అనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తాం. అయితే